నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఈ మధ్య ఏమంటానంటే, సూరన్న యూట్యూబ్లో ప్రశ్నిస్తే ఏమొస్తుంది? నేను కేవలం యూట్యూబ్లో ప్రశ్నించే గొంతుకని కాదు. నోట్ this point, మీరు రాసి పెట్టుకోండి మీ డైరీలో. యూట్యూబ్లో మాత్రమే ప్రశ్నించే వ్యక్తిని కాదు, జన సమూహంలో వెళ్ళి మాట్లాడే వ్యక్తిని. జనాలు ఎక్కడ ఉంటారో అక్కడ వెళ్ళి మాట్లాడతా, ప్రజల వద్దకు వెళ్ళి నేను మాట్లాడతా. ప్రజాపాలన అని రేవంత్ రెడ్డి అంటాడు, మరి ఆ రేవంత్ రెడ్డి చేస్తున్నాడో చేయట్లేదో మీకే తెలుసు. కానీ సూరన్న మాత్రం ప్రజల వద్దకే వెళ్ళి వాళ్ళ సమస్య ఏంటి, దానికి పరిష్కారం ఏంటి అనే విషయాలు కూడా వీడియోలు చేస్తాడు. మీకు తెలుసు అనుకుంటా. చింతలమానేపల్లి మండలంలో, కౌటాల మండలంలో, dahegaon మండలంలో జరుగుతున్న స్కాములన్నీ బయట తీస్తున్నా. అదే తరుణంలో 4 రోజుల క్రితం చింతలమానేపల్లి మండల ఎంఆర్ఓ గారు మీరు ఏం చేస్తాను అని అక్రమంగా మొరుము తరలిస్తున్నారు, దానికి పర్మిషన్ ఉందా లేదా అంటే తీసుకోవచ్చు, పర్మిషన్ లేకున్నా ప్రభుత్వం ఇస్తున్న ఇండ్లకు ఖచ్చితంగా వాడుకోవచ్చు అనే మాటలు చెప్పింది. అదొకటి. మరి డిఆర్డిఏ భవన స్థలం కబ్జా గురని తెలుసు, దాన్ని ఎందుకు కూలగొట్టట్లేదు ఎంఆర్ఓని ప్రశ్నించా, దానికి చర్యలు లేవు. ఒక వ్యక్తి మొబిన్ అనే ఒక వ్యక్తిని ఇష్టం ఉన్నట్టు బూతులు మాట్లాడితే ఎంఆర్ఓ గారు మీరు ఏం చేశారు, అది జరిగింది మీ కార్యాలయంలో కదా, మరి ఎందుకు మీరు చర్యలు తీసుకోవట్లేదని అన్నాను. అదే తరుణంలో ఎస్ఐ గారికి కాల్ చేశాను, చింతలమానేపల్లి మండలం ఎఫ్ఐఆర్ నమోదు చేశారు ఎవరిపైన, డుబ్బులు నాణ్యపైన. ఇదంతా జరిగింది. ఏమో తెలియదు కానీ 2-3 రోజుల తర్వాత 4 డేస్ బ్యాక్ జరిగింది. ఇప్పుడు మళ్ళా చింతలమానేపల్లి మండలానికి కొత్త ఎంఆర్ఓ వచ్చింది. అంతకుముందు ఆయన ఛార్జ్ తీసుకొని ఇక డిప్యూటీ ఎంఆర్ఓనే, కానీ ఇక ఎంఆర్ఓ స్థానం వెళ్ళి ఆయన వర్కులు చేస్తుండే. ఆయన అనుకున్నాడు ఏమో నేను ఎంఆర్ఓ అయితే ఇక నాకేం పని లేదు మస్తు ఇక అనుకున్నాడు బహుశా. ఇప్పుడు ఏమైంది, ఇక ఆయనకు లేదు, ఇక మళ్ళీ డిప్యూటీ ఎంఆర్ఓనే. ఎంఆర్ఓ స్థానంలో వేరే వ్యక్తి బదిలైన ఫ్రెండ్స్, అంటే బదిలంటే ఎంఆర్ఓ స్థానంలో వేరే వ్యక్తి వచ్చిండు. Proceeding to the district collector Komaram Bheem Asifabad, present Shri Venkatesh Dhotre. ఓకేనా, మన ఐఏఎస్ స్థానం. ఇంకా ఆర్డర్ ఉంది A1/1333/2025 public service tahsildar deputation of certain tahsildar orders వచ్చింది. On administrative exigency Shri Damera Venkateswararao superintendent of this office tahsildar cadre Is hereby deputed to work as Tahsildar Chinthalamanepally on OD basis. Accordingly, Shri Damera Venkateswararao is relieved from this office on the afternoon of 3/9/2025 with direction to take over the charge of Tahsildar Chinthalamanepally immediately and report complaints. Shri ఇక్కడ ఉంది Venkatesh Dhotre IAS, district collector, Komaram Bheem Asifabad జిల్లా. ఇది copy to Tahsildar Chinthalamanepally, copy to the sub collector Kagaznagar, Shri Damera Venkateswara superintendent of this office tahsildar cadre అని వచ్చింది. ఇది మిత్రులారా, ప్రశ్నిస్తే ఏమొస్తుంది? నేను ముందే చెప్పా, రాజకీయ నాయకులకు పత్తా పలకకుండా పని చేస్తే ఇక ఎదగలేరు బహుశా. అంటే ఒక స్టెప్పు నుండి ఇంకో స్టెప్ వెళ్ళడానికి అవకాశం ఉండదు. రాజకీయ నాయకులు సేఫ్, అటు కలెక్టర్ సేఫ్, మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రం బలవుతారు. అదే నిజంగా దౌలత్ గారు నిజంగా Suranna TV చెప్పినట్టు వెంటనే ఆ భవనాన్ని కూలగొడితే, ఆ అక్రమ మురుము రవాణాను ఆపేస్తే, కొంచెం మేము చెప్పినట్టు కనుక ఫాలో చేస్తే కనుక, అంటే మేము చెప్పినట్టే మేము రూల్స్ ఏం చెప్పట్లేదు కదా, ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో అనుసంధానమై వాస్తవాన్ని బయట తెచ్చుకుంటూ పబ్లిక్ సర్వెంట్గా పనిచేస్తున్నాం. ఎవరు మేము కూడా అదే, మీరు అదే చేస్తారు. ప్రజలు ఇచ్చిన, ప్రజలు కట్టిన ట్యాక్స్ రత్నాలు, ప్రజలు ట్యాక్స్ కడితే, ప్రాపర్ ట్యాక్స్ కడితే, అంటే ఇంటి పన్ను కడితే దాంతోనే మీకు జీతాలు వస్తున్నాయి. మీరు ఎట్లా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయాలి అంతే కదా. అట్లా పని చేయకపోతే ఏమవుతుంది? మీకు రావాల్సిన పొజిషన్ వేరే వ్యక్తులకు వస్తుంది. ఇది Suranna TV effect మిత్రులారా. మొన్న మాట్లాడినా ఈరోజు పని జరిగిపోయింది. ఇప్పుడు చెప్తున్నా, వెంకటేశ్వర తహసీల్దార్ గారు చింతలమానేపల్లి మండలంలో జరుగుతున్న కబ్జాలు మళ్ళీ మీ దృష్టికి తీసుకొస్తాం, మళ్ళీ మీతో లైవ్లో మాట్లాడతాం, మళ్ళీ ఆ పిటిషన్లు అన్నింటినీ మళ్ళీ మీరు తవ్వాలి, పైకి తీసుకురావాలి, చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. గమనించండి, మనీ రిసీవర్ ఆఫీసర్లుగా ఉండకండి, మండల్ రెవెన్యూ ఆఫీసర్లుగా ఉండండి. అర్థమైందా? మనీ రిసీవర్ ఆఫీసర్లుగా ఉండకండి. మరీ మరీ చెప్తున్నా, మనీ రిసీవర్ ఆఫీసర్, ఎంఆర్ఓ అంటే మండల్ రెవెన్యూ ఆఫీసర్. రెవెన్యూ సమస్యలేంటి, భూ సమస్యలేంటి, అవి మాత్రమే చూసుకోండి. అవి చూసుకొని దాన్ని పరిష్కరించండి. ఒక సామాన్య వ్యక్తులకు న్యాయం చేయండి. నిరుపేద కడు పేదరికంలో మీ దగ్గర వచ్చినప్పుడు, సార్ ఈ పట్టా భూమిని రిజిస్ట్రేషన్ చేయండి సార్ అని చెప్పినప్పుడు ఒక్క రూపాయి తీసుకోకుండా జీతంతోనే బతికి పని చేయండి. ఇది నథింగ్ బట్ నా భాషలో పచ్చి భాష చెప్పాలంటే బాధ్యతగా పనిచేయండి. లేదు మేము పోలీసు వాళ్ళు చెప్పినట్టు వింటాం, లేదు మేము ఎంపీపీలు చెప్పినట్టు వింటాం, లేదు మేము ఎమ్మెల్యే చెప్పినట్టు వింటాం, లేదు మేము ఆర్డీఓ చెప్పినట్టు వింటాం, లేదు కలెక్టర్ ఒత్తిడి వల్ల పని చేస్తామంటే ఊరుకునే ప్రసక్తి అయితే ఖబర్దార్. మరీ మరీ చెప్తున్నా, ఎంఆర్ఓ గారు ఖచ్చితంగా బాధ్యతగా పనిచేయాలని ఆశిస్తున్నాం.
గతంలో మేము ఇచ్చిన ఫిర్యాదులు, గతంలో మేము చేసిన వీడియోలు బాగా గమనించి ఆ డిఆర్డిఏ భవనాన్ని వెంటనే కూలగొట్టండి. ఇంకోటి చెప్తున్నా, కలెక్టర్ గారు గిన్నిగనం ఫిర్యాదులు వస్తున్నాయి, dahegaonలో వస్తున్నాయి ఫిర్యాదులు, కౌటల ఫిర్యాదులు వస్తున్నాయి, మానేపల్లి ఫిర్యాదులు వస్తున్నాయి, కట్టలు కట్టలు ఫిర్యాదులు వస్తున్నాయి. కానీ మరి మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు అర్థం కాదు కలెక్టర్ గారు. మీ గ్రీన్ పెన్కి విలువ లేదా? మీ గ్రీన్ సంతకం పెడతారు, దానికి విలువ లేదా? మరి కలెక్టర్ గారు నేను మిమ్మల్ని అంటున్నా, my humble request చేస్తున్నా, ఆర్డర్ ఇవ్వట్లే. మీరు డిస్టిక్ పెద్ద, మీరు తలుచుకుంటే 2 రోజుల్లో పని ఖతం అవుతుంది. బుల్డోజర్ లేవా చెప్పి మరి బుల్డోజర్లు పంపండి, రెంట్ మేము భరిస్తాం. బుల్డోజర్ మేము ఇచ్చిన ఫిర్యాదులు ప్రభుత్వ స్థలాలే కదా, ప్రభుత్వ స్థలాలు కబ్జాలకు గురవుతున్నాయి, మన dahegaon నడిబొడ్డున కబ్జాలకు గురవుతున్నాయని చెప్పాం, పట్టించుకోలే. పుప్పాల సత్యనారాయణ గారు, దేవేంద్ర గారు ఫిర్యాదు ఇచ్చారు, పట్టించుకోలే. నేను ఫిర్యాదు ఇచ్చిన, సురేష్ గొర్లపల్లి, మేము 4 రకాల ఫిర్యాదులు వచ్చాయి మీ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి. ప్రజావాణిలో ఫిర్యాదు ఇచ్చాం, పట్టించుకోలే. విలువ లేదు మీకు, విలువ లేదా? తినేది అన్నమే కదా, ఇది గడ్డి తినట్లేదు మనం. దయచేసి ఆలోచించండి, రైతు కడుపు కొట్టకండి. ప్రభుత్వ స్థలాలు మాకేందండి, మేమెందుకు ప్రశ్నించాలి? మీకుండాలిగా చిత్తశుద్ధి. అవి నేను కలెక్టర్ని, నేను ఆర్డీఓని, నేను ఎంఆర్ఓని, ఇది ప్రభుత్వ స్థలం అంటే ప్రజల స్థలం కబ్జా గురైంది, దాన్ని కాపాడాలనే బాధ్యత ఉండాలిగా మీకు. మేము చెప్పాలా మీకు సార్ కబ్జా మేము చెప్పాలా? చెప్తేగా మీరు చేయరా? అరే గౌరవపరమైన పదవిలో ఉన్నావు, జీతాలు నెల నెలలో తీసుకుంటావు, ప్రజలు కట్టుకున్న ట్యాక్స్ నుండి జీతాలు తీసుకుంటారు, ప్రజలకు సేవకులుగా పనిచేయాలి కానీ రాజకీయ బానిసగా పనిచేస్తాను, అర్థం కాదు ఏంది వ్యవహారం? కౌటాలలో గుట్టలు గుట్టలు మాయమైనాయి, ఒక కబ్జా కోరి గుట్టలు గుట్టలు మాయం చేసింది, దాని మీద చర్యలు తీసుకోరు. ఎన్నిసార్లు ఫిర్యాదు ఇవ్వాలి? కౌటాలో కబ్జాలపై రవి శ్రీనివాస్ ఫిర్యాదు ఇచ్చింది, దాన్ని పట్టించుకున్నారా? dahegaonలో మేము ఫిర్యాదు ఇచ్చాం, పట్టించుకున్నారా? మానేపల్లిలో ఫిర్యాదు ఇచ్చాం, పట్టించుకున్నారా? మరి ఎంఆర్ఓలు ఎందుకు, ఆర్డీఓలు ఎందుకు, పోలీస్ వ్యవస్థ ఎందుకు, ఎందుకు మీరు చెప్పండి? ఎందుకు మొత్తం బంద్ చేయండి మీరు, ఇక బంద్ చేయండి, మీ దుకాణాలు బంద్ చేయండి, మీ ఆఫీసులు బంద్ చేసుకోండి, మా వల్ల కాదని రాజీనామా చేసుకోండి. Please my humble request. చేతనైతే స్ట్రిక్ట్గా పనిచేయండి, పబ్లిక్ పాలసీ కోసం పనిచేయండి, పబ్లిక్ కొరకు పనిచేయండి, ప్రజల కొరకు పనిచేయండి, పబ్లిక్ పాలసీలో పనిచేయండి. రాజకీయ నాయకులు కొన్ని జోక్కుంటా, రాజకీయ నాయకులు చెప్పింది వినుకుంటా, ఎమ్మెల్సీ చెప్పింది వినుకుంటా, ఎమ్మెల్యే చెప్పింది వినుకుంటా, ఎంపీపీలు చెప్పి వినుకుంటా, గిట్ల పనిచేసే అధికారులు వద్దు. అటు రాజకీయ నాయకులు దోచుకోవాలి బరాబర్, వాళ్ళ మాట మీనాలి, ఇక మేమే పిచ్చోళ్ళం. ఇది ఖచ్చితంగా Suranna TV effect మిత్రులారా. ఎంఆర్ఓ స్థానం, ఎంఆర్ఓ కావాల్సిన వ్యక్తి ఏం కాకుండా పోయాడు, డిప్యూటీ తహసీల్దార్ అయ్యిండు. అంటే అదే ఆయన పొజిషన్ ఆయనకు ఉంది, కొత్త ఎంఆర్ వచ్చిండు. అందుకే దయచేసి చెప్తున్నా, దగ్గర బాధ్యతయుతంగా పనిచేయండి.